మీరు పళని వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన.
పళని వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన. ఇలాగా పళని వెళ్ళాలి అని కూడా వచ్చినప్పుడు డ్రైవర్ అన్నాడు, మెట్లు ఎక్కుదామంటే వద్దండి కష్టం అండి అన్నాడు. వెళ్ళేసరికి ఒక మనిషి నాకు అక్కడ నుంచుని ఉన్నాడు. ఆయన చూడగానే ఐడెంటిఫై అయిపోయింది, ఈయన నాకు సంబంధించిన వ్యక్తి అని. ఆయన పూలబొట్టు పట్టు కూర్చుని ఉన్నాడు. పూలబొట్టు పట్టు కూర్చుని ఉన్నాడు. ఆ ట్రామ్ ఎక్కడం కొంచెం కష్టమైంది. ట్రైన్ వస్తే నా వెనకాల ట్రామ్లో వెనకాల ఆయన కూర్చుని ఉన్నాడు. పైకి వెళ్ళాం. పైకి వెళ్ళాక ఆయన వెళ్ళిపోతున్నాడు. ఆయన మొత్తం వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. దర్శనానికి ఏంటంటే ఇలాగ టికెట్ కొనుక్కోండి, అలా దేవుడి దగ్గర దర్శనానికి వెళ్ళిపోండి అన్నాడు. ఆహా అన్నాను నేను. ఆహా అని చెప్పి ఆ దర్శనం వెళ్ళేసరికి క్లోజ్ చేశారు టెంపుల్ అప్పుడు 1 అవర్. ఆ కోవిడ్ టైం కొంచెం రష్ ఉండి ఏంట్రా అనుకున్న మనసులో అలా లోపలికి వెళ్ళాను. అక్కడ సూపరింటెండెంట్ ఎవడో కలిశాడు. ఆయన దర్శనం చేసి బయటకు వస్తుంటే, దర్శనం చేస్తుంటే ఈయన వచ్చాడు. మీరు భోగనాథ టెంపుల్కి వెళ్ళండి అన్నాడు. భోగనాథ టెంపుల్, ఈయన మెయిన్ పూజారి భోగనాథ టెంపుల్. పూజ అది చేసి ఏంటి అన్నాడు. ఇలా kriya ఇది అని చెప్పి కూర్చుని meditation చేసుకోండి అక్కడ అన్నాడు. ఒక half an hour 40 minutes meditation చేసి ఆయన వచ్చాడు. మనం కిందకి వెళ్తున్నాం. ఒక అతి పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయి. పురాతనమైన టెంపుల్స్ కంటే కానీ సిద్ధర్లు ఉన్నారు. ఆ సిద్ధర్లు కాలం చెందారు. మనం ఆ సమాధి ప్లేస్లు కూడా వెళ్దాం, నేను తీసుకెళ్తాను అన్నాడు.
సిద్ధ పరంపరలో ఉన్నాం.
తీసుకెళ్తానని చెప్పి ఆయన ఏం చేశాడు, నా కారు ఉంది, మీ కారు అవసరం లేదు, నా కారులోనే తీసుకెళ్తానని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు. వాళ్ళకేవో జనరల్ ప్రాబ్లమ్స్ ఏవో ఏవో చెప్తూ వాళ్ళ ప్రాబ్లమ్స్కి ఏవో సొల్యూషన్లు మాట్లాడుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోయాం. ఆయన అవన్నీ తీసుకుని చూపించి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి సాయంత్రం బోగర్ ఫోటో, బోగర్ ప్రసాదాలు అన్నీ ఇచ్చి ఏంటి రేపు ప్రోగ్రాం అన్నాడు. ఆ రోజు గురు పౌర్ణిమ అయింది. నేను అన్నాను కొంచెం మా గురువు గారి ప్రోగ్రాం ఉంటుంది, అది చూసుకుని కొండ మీదకి వచ్చేస్తాను అన్నాడు. నేను 9ంటికి కొండ ఎక్కుతాను అన్నాడు. నేను 9ంటికి కొండ ఎక్కాను కానీ నాకు కనపడలేదు. ఆ బోగర్ టెంపుల్లోకి వెళ్ళి కొంచెం ఎక్కువ టైప్ సాధన చేసుకుందాం అని చెప్పి నేను కూర్చునిపోయాను. కానీ 2.5 hours అవగానే పోలీసులు వచ్చి లేపేశారు. ఇక్కడ క్లోజ్ చేస్తున్నాం, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఏంట్రా అయితే సాధన ఇలా ఆగింది. లోపల ఓ మెయిన్ పూజారి వచ్చాడు, ఏదో ప్రసాదం అది ఇచ్చాడు, అది తీసుకుని ముందుకు వెళ్తుంటే ఈయన కనపడ్డాడు. కనపడి ఏంటి అన్నాడు. నడు వాళ్ళు ఎవరు నేను లేపేదని చెప్పి ఇప్పుడేం చేశాడు, టెంపుల్ లోపల తీసుకెళ్ళి భోగనాథర్ గారు పక్కన కూర్చోబెట్టేశాడు.
భోగనాథ సమాధి పక్కన.
పక్కన కూర్చోబెట్టేశాడు. నువ్వు ఎంతసేపు చేసుకుంటూ చేసుకున్నాడు, ఎవరిని నడలేరు. ఒక 1 అవర్ చేసింది. అంటే ఇప్పుడు అక్కడ జరిగింది గురువులు ఏం చేశారు, ఈ సాధనా కార్యక్రమం ఎక్కడ కదా లోపలికి వచ్చి అని చెప్పారు. అదంతా అయిపోయింది. సాయంత్రం వచ్చాడు ఆయన, మిగిలిన ప్రసాదాలు ఇచ్చి మొన్నాడు కారు ఎక్కేదాకా ఉండి చెప్పాడు. అదే చెప్పాడు మాట. ఇదంతా బోగర్ గారు, అతను బోగర పరంపర, కుటుంబ పరంపరకు చెందినవాడు, బోగర్ యొక్క ఆదేశాలతో ఇదంతా చేయడం జరిగింది. అంటే అక్కడ మన నిమిత్త మాత్రులు. దీని అంతటికీ మూలం ఏంటి? నేను నమ్ముకున్న బ్రతే, నేను నమ్ముకున్న క్రియాయోగే.
సో అర్థమైంది ఏంటంటే శ్వాస తప్ప క్రియ తప్ప సత్యం తెలుసుకుంటూ వేరే మార్గం లేదు. పట్టుకుంటే ప్రాణకర్మనే పట్టుకోవాలి. క్రియాయోగా నేర్పేవాళ్ళు, సిద్ధ విద్య నేర్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలో నే చూసిన వాళ్ళల్లో ఈ ప్రాణాయామాన్ని బాగా ప్రజలుగా కరెక్ట్గా తీసుకెళ్ళిన వాళ్ళు అంతర్ముఖానంద స్వామి గారు. ఆయనకి నేను తల వంచి నమస్కరిస్తున్నా. ఆయన అతి సులువుగా దీన్ని తీసుకెళ్ళారు, కరెక్ట్గా తీసుకెళ్ళారు. చాలామంది ప్రాణాయామాలు చెప్తారు, అంతర్ముఖంగా జరిగే ప్రాణాయామం ఏంటి అనేది విడమర్చి తెలుగు వారికి ఆయన చెప్పినట్టు గొప్పగా ఎవరు చెప్పలేరు. అది ఆయన వాళ్ళ సిద్ధ విద్య అవ్వచ్చు, మాది క్రియా విద్య, అన్నీ వచ్చి అన్నీ బ్రహ్మ విద్యలే, చిన్న చిన్న తేడాలు ఉంటాయి. నేనేది అంటే ఎవరైతే కరెక్ట్ గురువు దగ్గర కరెక్ట్ బ్రెత్ ఎవడైతే పట్టుకున్నాడో ఇంకా ఆగేదంటూ ఉండదు,
శ్వాసే సర్వం అంటారు.
అంతే, దాన్ని మించింది లేదు. దీంట్లో ఇంకోటి ఏంటంటే క్రియాకర్మ గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుందాం లాస్ట్లో మనం. క్రియాకర్మ అంటే ఏంటంటే ఎప్పుడు చేస్తాం క్రియాకర్మ? మనం క్రియాకర్మ ఎప్పుడు చేస్తాం? మనిషి చనిపోయినప్పుడు క్రియాకర్మ చేయాలరా, క్రియ చేయాలరా అంటాం, అవునా? దేనికి చేస్తున్నాం క్రియాకర్మ?
సోల్కి,
సోల్కి చేస్తున్నావా, బాడీకి చేస్తున్నావా?
బాడీకి చేస్తాం.
బాడీకే చేస్తాం. వెళ్ళిపోయింది ఏంటి వాటిలోంచి?
ప్రాణం.
ప్రాణం, శ్వాస రెండు కలిసి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయాయండి. అవి ఎక్కడికి వెళ్ళిపోయింది? ఈ శ్వాస ఎక్కడ నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోయింది. అది ఎక్కడ నిసర్గమైంది? మళ్ళీ వెళ్ళి కుటస్థలంలోంచి వచ్చింది, మళ్ళీ అది కుటస్థలంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ వ్యక్తి చేయలేనిది ఏంటి? బ్రెత్ చేయలేడు. పోయిన వ్యక్తి చేయలేనిది ఏంటి? బ్రెత్ చేయలేడు. మీరేం చేయాలంటే ఈ మీ బ్రెత్ని ఎప్పుడైతే మీరు సమర్పించారో, పైకి తీసుకెళ్ళి సమర్పించారో అది మాత్రమే క్రియాకర్మ. అది మాత్రమే వాళ్ళ జర్నీలో ఎలివేట్గా అవుతుంది తప్ప, ఇది ఎలా నాకు అనుభవపూర్వకంగా జరిగింది అంటే ఒకనొక కుంభమేళాలోనే గురువు గారితో ఉన్నా. ఆ రోజు మా ఫాదర్స్ ఇయర్లీ సెరమనీ వచ్చింది. ఇయర్లీ సెరమనీ వస్తే నేను గురువుగారు ఇలాగ వెళ్ళి వెళ్ళి Ramurthy, I'm not stopping you, you do whatever rituals you want to do, నేను ఆపను, కానీ సత్యం నీ బ్రెత్తో ముడిపడి ఉంది, నీ బ్రెత్ని నువ్వు పేరెంట్స్తో ఎలివేట్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఎలివేట్ అయిపోతారని సత్యాన్న గురువుగారు చూపించారు, చెప్పారు. సో ఆ తర్వాత నేను వచ్చి నా బ్రెత్ ద్వారా పేరెంట్స్ని ఎలివేట్ చేశాక నాకిద్దరు హిమాలయన్ యోగులు చెప్పారు, నువ్వు పేరెంట్స్ని బాగా ఎలివేట్ చేసావు నీ బ్రెత్ తోటి. ఆ చేయలేనిది మనం చేయాలి, ఆ వ్యక్తి చేయలేనిది అంటే బ్రెత్. కాబట్టి మీరు ఎప్పుడైతే బ్రెత్ని మీ స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరికైతే మీరు ఈ ప్రాణకర్మ చేస్తారో క్రియాకర్మ చేస్తారో చేస్తేనే అదే వాళ్ళకి ఎలివేషన్, అదే వాళ్ళకి ఎలివేషన్.
క్రియ చేసి సమర్పణ చేయటం అదే అద్భుతం.
సో మీరు ఇప్పుడు ఏమిటంటే పుట్టినప్పుడు శ్వాస వచ్చింది, శ్వాస తర్వాత మనసు బుద్ధి చిత్త అహంకారం వచ్చింది. మనిషి వెళ్ళిపోతున్నాడు, శ్వాస వెళ్ళిపోతుంది, శ్వాసతో మనసు బుద్ధి చిత్త అహంకారం కూడా వెళ్ళిపోతున్నాయి, అన్నీ వెళ్ళిపోతున్నాయి. సో మీరు విజ్ఞానాన్ని జ్ఞానాన్ని పట్టుకుని మూలాన్ని శ్వాసను వదిలేస్తే మీరు ఎక్కడికి వెళ్ళలేరు. అన్నిటితో పాటు మూలమైన శ్వాసను పట్టుకుంటే సత్యం వైపు వెళ్ళడానికి మార్గం సుఖము అవుతుంది.
మీ దగ్గర నేను క్రియ నేర్చుకున్నప్పుడు క్రియతో అందరూ క్రియ బ్రెత్ మాత్రమే నేర్పుతారు, క్రియా ముందర వెనక చెప్పరు చాలా వరకు.
చెప్పరు చాలా వరకు.
మీరు చెప్పిన దాంట్లో ఆ జ్యోతి ప్రక్రియ ఒకటి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే శాంభవి, అలాగే మహాముద్ర ప్రక్రియ, ఇలా చూసుకుంటూ వెళ్తే ఆ ప్రాసెస్ చేయటం అనేది దాంట్లో పైకి కనిపించేది ఒకే క్రియ, కానీ లోపల జరిగేది 3-4 రకాలు. ఫస్ట్ దాంట్లో ఒక రకం క్రియ జరుగుతుంది, రెండో దాంట్లో ఒక రకంగా జరుగుతుంది, మూడో దానికి వచ్చేది మూడో లెవెల్కి వచ్చేది ఒక రకంగా జరుగుతుంది. 7 లెవెల్స్ ఒకేసారి కలుపుతున్నారు.
తర్వాత అంటే ఈ దీంట్లో కూడా మీకు ఇదంతా ఫస్ట్ లెవెలే, మళ్ళీ సెకండ్ లెవెల్ బ్రీతింగ్ టెక్నిక్ మళ్ళీ మారుతుంది, థర్డ్ బ్రీతింగ్ మారుతుంది. బ్రీతింగ్ అంటే ఇంకా సింప్లిఫైడ్ వెర్షన్ అయిపోతుంది. అంటే మీరు సింప్లిఫైడ్ వెర్షన్కి చేరుకున్నారు, చేశారు. ఇది ఈ విశ్వాసం చేస్తారు. అంటే ఇప్పుడు నేను 5 గంటలు చేసిన రోజులు ఉన్నాయి, 6 గంటలు చేసిన రోజులు ఉన్నాయి. అంటే దాని ప్రకారం ఒక రోజులో 6 గంటలు, పొద్దున 3 గంటలు, సాయంత్రం 3 గంటలు,
శంకరానంద గారు ఎన్ని లెవెల్స్లో ఇస్తున్నారు క్రియ?
అన్ని లెవెల్స్ ఇస్తారు.
7 లెవెల్స్.
ఇంకా అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో అనేక మంది గురువులు ఉన్నారు, అందరికీ మన జోహార్లు. బట్ లేదు, ఇంకా ఉంది, మాకు కూడా ప్రక్రియ ఉంది, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాల్సిన ప్రక్రియ ఉన్నాయి, ఇంకా పూర్తి అవ్వలేదు, పూర్తి ప్రక్రియ అవ్వలేదు, పూర్తి ఉంది, అది వెళ్ళాలి.
మీరు 7 లెవెల్స్.
ఆ శంకరానంద గిరి గారిని పట్టుకుని సమయంలో మనమే అడక్కం. ఇప్పుడు వాళ్ళు వెళ్తారు, సెకండ్ క్రియ ఇవ్వాలి ఆడికైనా అనుకున్నారు అనుకోండి, నువ్వు రేపు సెకండ్ క్రియ నీకు ఇస్తున్నాను అంటారు. ఆయన మన బ్రెత్ మాట్లాడే బ్రెత్ను బట్టి మన లెవెల్ డిసైడ్ చేస్తాం.
నేను ఆ రోజు ఋషికేశ్లో మాట్లాడాను కదా వారితో.
మీరు కలిసారు ఆయన, అదే మీరు మాట్లాడారు. కాస్మిక్ ఆస్ట్రాలజీ ఒక్క రోజులో ఒక్క రాత్రిలో యుక్తేశ్వర గారు ఆయన నేర్పారు, మీకు కూడా చెప్పారు ఆ విషయం.
ఆస్ట్రాలజీ గురించి ఆయన డెప్త్గా మాట్లాడడం ఇందాక మీరు అన్నారు ఎన్ని సబ్జెక్ట్ అనేసి.
Any subject
spiritual astrology గురించి నేను మాట్లాడితే ఆయన రియాక్షన్ వేరుగా ఇచ్చారు. ఎందుకంటే స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనే పదం 100 మంది ఆస్ట్రాలజర్లో ఒక ఆస్ట్రాలజర్కే తెలిసి ఉంటుంది.
తెలిసింది.
కానీ అది మాట్లాడినందుకు ఆయన దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసి ఆ రోజు లింక్ ఏంటి గ్రహాలకి కాస్మిక్స్కి ఎలా బ్రెత్లో ఎలా మార్చుకోవచ్చు అనే విషయం చెప్పింది చాలా అద్భుతం. అది నేను ఆ తర్వాత అప్లై చేస్తుంటే
మీకు తెలుసా కదా, మీకు తెలుసు.
నాకు
మీకు తర్వాత కూడా చెప్పాను, ఏమంటే మీరు ఆస్ట్రాలజీకి ఎవరైనా క్వశ్చన్ ప్రసాదానికి వస్తే ఇది ట్రై చేయండి మీకు తెలుస్తుంది అని చెప్పి.
అంటే.